రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని జనసేన పార్టీ నాయకులు స్థానిక వైకుంఠపురంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. తదనంతరం జనసేన పార్టీ కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బర్త్డే కేక్ ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
tenali శాసనసభ్యులు రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు వేడుకలను ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ఘనంగా జరుపుకున్నారు. తొలుత స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో కొబ్బరికాయలు కొట్టి స్వామివార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తదనంతరం పార్టీ కార్యాలయంలో జరిగిన బర్త్డే వేడుకల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బర్త్డే కేక్ను కట్ చేసి మంత్రి నాదెండ్ల మనోహర్కు శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఈ సందర్భంగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
tenali నియోజకవర్గం మొత్తం ఈరోజు మా మినిస్టర్ గారి ఈ జన్మదిన వేడుకల్లో అందరం ఆనందోత్సవాలతో పాల్గొనడం జరిగింది. అట్లానే tenali ఆంధ్ర ప్యారిస్ అంటారు. ఆంధ్ర ప్యారిస్ నిజంగా అవ్వాలంటే మనోహర్ గారు లాంటి మా మినిస్టర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండటం అందరికీ అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి అంటే మనోహర్ గారు, మనోహర్ గారు అంటే అభివృద్ధి.
దాంతోపాటు వైకుంఠపురంలో మనోహర్ గారి పేరు మీద అర్చన కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అలానే పార్టీ ఆఫీస్లో కేక్ కటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కనుక చూసుకుంటే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పర్యటనలు చేస్తూ పార్టీని పటిష్టపరుస్తూ ఈ రోజున జనసేన పార్టీ అధికారంలో రావడానికి కీలక పాత్ర పోషించినటువంటి మనోహర్ గారికి మేమందరం కూడా ఆయన శిష్యులుగా ఉండి రాజకీయంగా చాలా నేర్చుకున్నాం.